Hi friends, welcome back to Nizam Vantalu. ఈరోజు మన కిచెన్లో స్పెషల్గా చేసుకునే హైదరాబాదీ స్టైల్ bagara baingan recipe. ఈ కర్రీ వచ్చేసి బగారా వెజ్ బిర్యానీలోకి సూపర్ కాంబినేషన్ కర్రీ అని చెప్పుకోవాలండి. చాలా రుచిగా tasty గా ఉంటుంది అండ్ డిఫరెంట్గా కూడా నేను ఇక్కడ చేయబోతున్నాను. ఈ స్పెషల్గా చేసుకునే రెసిపీకి వచ్చేసి ముందుగా అయితే మనకి లేతగా ఉన్నటువంటి వంకాయని తీసుకోవాలి. ఈ వంకాయ తీసుకున్న తర్వాత మనం ఇలా గుత్తొంకాయకి ఎలా అయితే కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకోవాలన్నమాట. దీంతోపాటు మనకు కావాల్సింది టమాటాలు. టమాటాలు వచ్చేసి 4 నుంచి 5 వరకు మీడియం సైజులో ఉన్న ఎర్రగున్న టమాటాలు తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి మనం ఈ వంకాయని కట్ చేసేసాం కదా, కొంచెం ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసేసి వంకాయల్ని ఇందులోకి తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ విధంగా తీసుకోవటం వల్ల కలర్ అనేది చేంజ్ అవ్వకుండా వంకాయలు అలానే ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్లో ఇక్కడ పల్లీలు వచ్చేసి ఒక చిన్న బౌల్ నిండా తీసుకోవాలి. అంటే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఈ పల్లీలు ఉంటాయి. దీంతోపాటు ఎండు కొబ్బరి కొంచెం ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇందులోనే ధనియాలు వచ్చేసి 1 టేబుల్ స్పూను, దీంతోపాటు జీలకర్ర కూడా 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. నువ్వులు వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ అంతే అండి. వీటిని మొత్తం తీసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టి కాస్త మనం దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత కాస్త మనం ఇది చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వీటిని తీసుకున్న తర్వాత దీంతో పాటు ఫ్రైడ్ ఆనియన్స్ని కంపల్సరీగా యాడ్ చేయాలి. ముందే దీన్ని అయితే నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను ఆనియన్స్ని అయితే. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేయడం వల్ల కొంచెం డిఫరెంట్గా వస్తుందన్నమాట రెసిపీ టేస్ట్. ఇప్పుడు ఇందులో పండు మిర్చిని అయితే నేను 3 తీసుకున్నాను. మీ దగ్గర లేకపోతే పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే కొత్తిమీర వచ్చేసి కొంచెం తీసుకోవాలి. దీంతోపాటు కొంచెం చింతపండు మనం నానపెట్టి పెట్టుకున్నటువంటి కొంచెం చింతపండుని తీసుకోవాలి. అంటే మన పులుపు ఎంత అయితే సరిపోతుందో దాన్ని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మెత్తగా దీన్ని కొంచెం వాటర్ని కలుపుకొని ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందే వంకాయల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ వంకాయ లోపల ఉన్నటువంటి వాటర్ని కంప్లీట్గా రిమూవ్ చేసేసి ఈ మసాలాని ఈ వంకాయ లోపల ఫిల్ చేసేయాలి. నేను మీకు బగారా బిర్యానీలోకి ఈ కాంబినేషన్ కర్రీ అద్దరిపోద్దని చెప్పాను కదండి. బగారా బిర్యానీ రైస్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు తప్పకుండా వాచ్ చేయండి ఫ్రెండ్స్. బిర్యానీ రైస్ మాత్రం స్పెషల్గా చేశానన్నమాట, డిఫరెంట్గా హైదరాబాదీ స్టైల్లో. ఇది మాత్రం మీరు తప్పకుండా వాచ్ చేయండి. నేను కింద మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అందులోకి మాత్రం ఈ కాంబినేషన్ కర్రీ మాత్రం అద్దరిపోతుంది. ఈ విధంగా మసాలా మొత్తం ఫిల్ చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ప్యాన్లో ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువనే పడుతుంది ఈ రెసిపీకి, అలా అయితేనే మంచి రుచి అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోకి పోపు గింజలు యాడ్ చేసుకోవాలి. దీంతో పాటు పచ్చిమిర్చి ఒక 2 తీసుకోవాలి. ఇందులోనే కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇది కాస్త మనం వేగాక ఇందులో వచ్చేసి టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా చెప్పాను కదా, ఎర్రగున్నటువంటి ఒక మీడియం సైజులో ఒక 4 లేదా 5 టమాటాలను తీసుకోవాలి. ఈ టమాటాలని ఇదే విధంగా కట్ చేయాలి, మరీ సన్నగా కట్ చేయొద్దన్నమాట. ఇదే విధంగా పెద్ద సైజులో టమాటాలని కట్ చేసి ఈ టమాటాని లో ఫ్లేమ్ మీద పెట్టి పైన మూత పెట్టేసి మగ్గనివ్వాలన్నమాట.
ఈ టమాటా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఓన్లీ టమాటా ఒక్కటే తీసేయాలండి. ఈ రిమైనింగ్ ఈ మసాలాని అలానే పెట్టేయాలి. ఈ టమాటాని తీసేసిన తర్వాత ఇందులో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఓ 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. దీంతోపాటు పసుపు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్, ఇందులోనే చిల్లీ పౌడర్ వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. స్పైసీగా ఉంటే రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా లో ఫ్లేమ్ మీద పెట్టి మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ఫిల్ చేసినటువంటి వంకాయని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ వంకాయని యాడ్ చేసిన తర్వాత కొంచెం లో ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. మనం వంకాయతో ఎన్నో రకాల రెసిపీస్ని ప్రిపేర్ చేస్తుంటాం కదా, ఇలా డిఫరెంట్గా మీరు హైదరాబాదీ స్టైల్లో ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుందండి. వంకాయని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం మసాలా తీసి పెట్టాం కదా, ఈ మసాలాని అంటే మిగిలిపోయిన మసాలా ఉంటుంది కదా, వంకాయలో ఫిల్ చేసిన తర్వాత ఈ మసాలాని కూడా ఇందులోనే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వచ్చేసి తగినంత తీసుకోవాలి. దీంతోపాటు వాటర్ వచ్చేసి ఒక చిన్న గ్లాస్ నిండా మనం కలుపుకోవాలి. కలిపేసి మనం మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసామనుకోండి, ఎర్రగా ఈ మసాలా మొత్తం చక్కగా మనకి ఫ్రై అయిపోయి ఎర్రగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఈ విధంగా వంకాయ మొత్తం ఇందులోకి మగ్గిపోయిన తర్వాత మనకి ఎర్రగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిన తర్వాత ఇందులో టమాటా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ టమాటాని ఇందులోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసేసి టమాటాని ఇందులోకి తీసేసుకోవాలి. మనం కలపాల్సిన అవసరం లేదు, లో ఫ్లేమ్ మీద పెట్టేస్తే సరిపోతుంది. స్పెషల్గా చేసుకునే హైదరాబాదీ బగారా బైంగన్ మనకి రెడీ అయిపోయినట్టే. ఫ్రెండ్స్, మరి ఈసారి రైస్ రెసిపీ స్పెషల్గా చేసుకున్నప్పుడు అంటే పులావ్ కానీ వెజ్ బిర్యానీ ఇలా చేసినప్పుడు ఈ డిఫరెంట్ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ప్లీజ్ నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.